ఈరోజు అయితే నేను ఫామ్కి వచ్చానండి. చూడండి అరటిగెలలు కొంచెం గాలి వచ్చినా కూడా ఎందుకో బాగా పడిపోతున్నాయి. ఇక్కడ కూడా కొంచెం కర్ర అడ్డం పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని పడిపోయినాయండి, అవి చూపిస్తాను. అరటి చెట్లు ఎందుకో కొంచెం గాలి కూడా తట్టుకోలేకుండా ఊరికే పడిపోతున్నాయి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఇక్కడ ఒక గెల ఉందండి. చాలా గెలలు ఉన్నాయి కానీ గాలికి కొన్ని కొన్ని పడిపోతున్నాయండి కిందకి. ఒకటి ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ ఒకటి కిందకి వెళ్ళి లోపలికి అడ్డం వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉందండి. ఇంకొంచెం లోపలికి ఇగో ఇక్కడ ఒకటి. ఎంత బలంగా ఉన్నాయోనండి కొబ్బరి అరటి చెట్లు అయితే. అరటికాయలు ఎట్లయినా మనం భూమి మీద వేసిన వాటికను కుండీలలో వాటికి, కుండీలలో చాకరీ ఎక్కువే, ఇంత హెల్దీగా అయితే రావు, ఇంత బలంగా రావు. ఇదైతే ఒక్క కాయ అరకిలో అయిద్దా పావు కిలో అయిద్దా అన్నంత ఉన్నాయండి ఒక్కొక్కటి అయితే. మరి ఇక్కడ దీని పక్కనే ఆనుకొని ఒక జామ చెట్టు అయితే ఉందండి. జామకాయలు ఉన్నాయిలే కానీ పడతాయి, ఒకటి రెండు మన ఇంటికి వస్తాయి అంతే. మన దాకా అయితే రావు జామకాయలు. కానీ అరటిగెలలు అంటే వస్తాయిలే కానీ కొయ్యర్లే కానీ ఇక్కడ వర్క్ పనిచేసే వాళ్ళు కానీ పామ్లోకి ఇవి పామాయిల్ కదా, అది పామాయిల్ కోస్తానికి వస్తారు కదా, ఇంకా అవి ఏమన్నా పెద్దవి అయితే కోసేసుకుంటారు. ఇక మనం ఏం మాట్లాడలేం కదా. ఎప్పుడో ఒకటి మిగిలిపోతే ఆ పైన ఒకటి రెండు మనకు వస్తాయి. మేమేం మాట్లాడడానికి వస్తే మళ్ళీ అని. ఇక్కడ చూడండి కొమ్మకు అసలు ఎన్ని ఉన్నాయో. ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నట్టున్నాయండి చెట్టుకి. అయిపోయినాయి మొన్న దాకా వచ్చినాయి, మొన్న వరకు కొంచెం వచ్చినాయి కానీ ఇంకా అయిపోయి మళ్ళీ పూత వచ్చింది, మళ్ళీ కాయలు వస్తాయి, పిందెలు పడుతున్నాయి. ఇక ఈ పెద్దవి కాబోయేటప్పుడు కొయ్యకుండా ఉంటే మనకు వస్తాయి. దాన్ని ఆనుకునే ఉన్నది మామిడి చెట్టు, అదే జామ చెట్టు. ఇక్కడ ఒక అరటి చెట్టు సింగిల్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఒకటి ఉంది గెల, ఇది ఇంకా రెడీ అవ్వలేదు.
అటు కూడా ఉంది, అవతల పక్క కూడా ఉంది.
ఇటు వస్తే ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
బాగా హైట్లో ఉన్నాయండి, అసలు చూపిస్తానికి కూడా దగ్గరికి కొంచెం జూమ్ చేసి చూపిస్తానా మీరు చూడండి. ఇవి కొన్ని మహానంది అంట, వాటి పేర్లు కరెక్ట్గా నాకు కొన్ని తెలియదు కానీ మామూలుగా ఎల్లో గ్రీన్ ఇయ్యే అంట నేను. కాకపోతే మా సాజు మహానంది అంట, అది స్వీట్ తక్కువ ఉంటుందంట. ఇక్కడ ఒకటి ఉంది, పేర్లు అడుగుతూ ఉంటాను నేను, వీటిని ఏమంటారు వీటిని ఏమంటారు అని వెనక.
హ్మ్.
మహానంది అంట, ఏంటి ఇంకోటి ఏందో పేరు చెప్పారండి.
ఆ! ఉన్నది.
ఇవి చూడండి ఎంత గుబ్బుగున్నాయి ఇక్కడ చెట్లు అల్లుకుపోయేసరికి. ఇక్కడ ఒక బత్తాయి చెట్టు ఏమోనండి. ఇంకా ఈ బత్తాయి చెట్లు, నిమ్మ చెట్టు అవి, మరి ఇంకేంటి సపోటా అవన్నీ ఉన్నాయండి.
అమ్మో! అసలు కాలు కింద కాలు పెట్టడం.
ఇప్పుడు చూపిస్తానికి చాలా లేటు పడుతుందేమో ఇవి. ఇప్పుడైతే అరటి చెట్లు ఒకటే చూపిద్దాం అనుకున్నా.
పడలేదా దెబ్బకాయలేవి?
ఇది కూడా పక్కనే ఉంది అట్టుకుంది ఈ బత్తాయి అని, కాకపోతే కాయలు లేవు. ఇక్కడ ఒక అరటి చెట్టు, కొబ్బరి చెట్టు ఇది. కొబ్బరికాయలు ఇప్పుడే గెలలు వస్తున్నాయండి. చేను చుట్టూ వేసినట్టున్నారు కొబ్బరి చెట్లు, చాలానే ఉన్నాయి. అక్కడక్కడేమో మొక్కలు ఏమైనా పోయిన దగ్గర కొన్ని వేసారు, కొన్ని ఏమో చేను చుట్టూ వేయించారు. ఇప్పుడు ఇంకా బోండాలు తయారవ్వలేదండి, ఇప్పుడే పడుతున్నాయి అట్టింది. కొన్ని పెద్ద అయినాయి. ఇక్కడ చూడండి అరటి ఇంకా ఇవి పాకానికి రాలేదు, కోస్తానికి కూడా చెట్టు ఇరిగిపోయింది. అంటే మొత్తం ఇట్లా కింద కానిపోయింది ఇక గెల. అదిగోండి అట్లా పడి అక్కడ అట్లా ఆడిరిగింది. ఇంకా 3-4 చెట్లు అయితే అసలు ఇరిగిపోయినాయి. ఒక గెల అసలు పనికి రాకుండా పోయిందండి. చెట్టే మొత్తం పూర్తిగా ఇరిగిపోయింది. నేను అది తీయటం మర్చిపోయాను అసలు. ఫస్ట్ చూసే తర్వాత తీద్దాంలే అనుకున్నా మర్చిపోయాను అసలు. కాయలన్నీ చిన్న చిన్న పిందెలండి, పనికి రాకుండా పడిపోయినాయి. అంత తడి తడి బురద బురదగా ఉందండి. అది నడుస్తానికే కొంచెం ఇదిగా ఉంది. నేనేమో సరిగ్గా తీయలేకపోయాను కొన్ని కొన్ని. ఇంకా మళ్ళీ ఇంకో వీడియోలో తీద్దాంలే అని. ఇట్లా మెరక కొంచెం పొడి పొడిగా ఉన్న కల్లి జారుతుంది కాలంతా దిగబడ్డట్టుగా. అమ్మ మా సార్ ఎలా వస్తున్నారు రోజు. గడ్డి వేసింది బాగా, అంతా ఎరువేనండి. దీనికి కూడా ఎక్కువ ఎరువు తోలిస్తారండి. ఆ మందులు ఈ మందులు ఏమి వెయ్యరు. అన్నీ చూడండి ఎరువు దిబ్బలు ఎక్కడంటే అక్కడే ఉన్నాయి. తోలిచ్చినట్టున్నారు, ఇంకా అవి చిమ్మలేదట్టుకుంది, అలాగే ఉన్నాయి. ఇవి ఇంకా చిన్న చెట్లు అండి, ఎక్కువ రాల. ఇవి ఇక్కడ ఒక చెట్టు పడిపోయింది మళ్ళా, ఇది కూడా కిందకి వాలిపోయిందండి. ఇవి చిన్నవి, మరి ఇవి పెద్ద అయ్యేదాకా చెట్టు ఆగితే అవి కాయలు వస్తాయి, లేకపోతే కుళ్ళిపోతాయి. ఇవన్నీ తీసేసి కుళ్ళినా పాడైనవి అన్నీ తీసేసి మా సారు బావిలో వేస్తారండి. అందుట్లో ఫిష్లు ఉన్నాయి, చేప పిల్లలు, దానికి కోసేస్తూ ఉంటారు. ఈ కింద పడ్డాయి పగిలిపోయినాయి ఏ కాయలైనా. ఇది కూడా ఇక్కడ ఇరిగిపోయింది.
ఇటు చెట్టు ఇట్లా పడిపోయింది, ఇటు పక్క ఇంకొక చెట్టు ఉంది, దానికి ఇప్పుడే ఇంకొక గెల వచ్చింది. మరి ఇది కూడా వంగిపోతుందో కింద పడిపోతుందో మరి. ఇక్కడ ఒకటి చిన్న ఇంకా బేబీస్. చెట్టు మొదట్లో నుంచి రెండు చీలినట్టు అయిపోయింది. మనం ఒక్కసారి కనుక ఇవి వేసేసామంటే అండి అరటి చెట్లు మాత్రం ఇంకా చూసే పని ఉండదు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది మహానంద ఏందో చెప్పారు. చాలా లావైనవి అయితే ఇప్పుడు ఒక్క గెల అయితే కోస్తామండి. ఇప్పుడు అన్నీ బాగా తయారవ్వలేదు, బాగా తయారైంది చూసి ఒక గెల ఒక్కసారే కోసుకురారండి. ఒక 10 రోజులు ఇట్లా గ్యాప్ ఇచ్చి, వారం 10 రోజులకి అలా గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కటి కోసుకొస్తుంటాం. ఇది అదే మహానంద ఏదో అన్నారు, చూడండి ఎంతలా ఉన్నాయో. మరి ఈ గెల కోస్తారు, ఇంకెక్కడ ఇంకొక గెల కోస్తారు. ఇది కూడా రెడీ అవుతున్నాయి అట్టింది. తీసుకెళ్ళి 2 రోజులు మనం ఇంకా ఇంట్లో పెట్టేసుకున్నామంటే అన్నీ రెడీ అయిపోతున్నాయి 2-3 రోజుల్లోనే. మరీ బాగా చెట్టు మీద ఇదైపోయి ఉంచింది దాకుంటే ఇంటికి రాగానే పండుతున్నాయండి, తొందరగా పాడవుతున్నాయి. పాడయ్యేదాకా ఉంచనండి. అందరికీ ఎవరికి అన్నీ కట్ చేసి ఎప్పుడే సేల్ చేస్తూ ఉంటా, ఎవరికో ఒకరికి ఇస్తూ ఉంటా. ఇంకా లాస్ట్లో 2-3 మిగిలిపోతాయి. ఇది చూడండి, ఇక్కడ ఒక చెట్టు అట్లా పూర్తిగా పడిపోయింది అసలు. ఇదైతే కింద మొదల కంట పడిపోయింది. ఇంక ఇది అసలు పనికిరాదు, పక్కన పిలకున్నది మరి ఇంకా అది వస్తుంది అట్టింది. ఇది పడిపోయింది పూర్తిగా. అంత తడి తడి బురద బురదగా ఉందండి. నీళ్లు పెడతారు కదా రోజు పామాయిల్కి, వాటికి రోజు వాటర్ ఉండాలంటే. ఇక్కడ ఒక జామ చెట్టు ఉందండి మళ్ళీ దీని పక్కనే. దీనికి కూడా పైన ఏడో ఉన్నాయండి కాయలు. ఈ పైన ఉన్నాయి అందరినీ వదిలిపెట్టేస్తారనమాట, వదిలి ఉంటాయి మనకి. లోపల ఉన్నాయి కనపడకుండా ఉండేవి. వేరే వాళ్ళు ఎవరు రారండి మన చేలో, మన వర్కర్లు పనిచేసే వాళ్ళు అవి కోస్తానికి వస్తారు కదా. మన ఎరువులు వేయటానికి వచ్చినప్పుడు అప్పుడు కోసుకుంటూ ఉంటారు. ఇగో పైన ఏడనో ఉన్నాయి 1, 2. నేను జూమ్ చేసి చూపిస్తాను, అసలు కనిపించదు, తీయత అవ్వట్లేదు, చీకటి చీకటిగా ఉంది లోపల అయితే. మబ్బు ఒకటి పట్టింది.
ఇక్కడ ఒక మొలక చెట్టు ఒకటి ఉందండి. కానీ అసలు ఎట్లా కోస్తారో అర్థం కావట్లేదు. ఎన్నో పైకి వెళ్ళిపోయినాయి కాయలు, ముదిరిపోయినాయి అవి. కింద ఉన్నాయి మన కోసుకొచ్చారు, ఇవి ముదిరిపోయినాయి అండి బాగా. కొయ్యటానికి కూడా లేదు, చాలా హైట్లో ఉందండి అది. నేను జూమ్ చేసి చూపిస్తున్నా కానీ ఇప్పుడు చాలా హైట్ ఉంది అసలు అది. అక్కడ కింద కూడా అంతా ఏంది కందిరీగల ఏంటో ఉన్నాయంట, కొయ్యాతి కూడా అవ్వట్లేదంట. కింద కొమ్మలకే అందుతున్నాయి, పైనే ముదిరిపోతున్నాయి అవి, వాటంతట అవే ముదిరిపోతున్నాయి. ఇక రాలిపోతాయి ఏం పడిపోయి. ఎక్కడో ఆకాశంలో ఉన్నట్టున్నాయి అవి. మంచి విత్తనం అండి ములక్కాయలు, బాగుంటుంది టేస్ట్. పామాయిల్ అంటే మా తోటి కోడలు అడిగింది ఎలా ఉంటాయి అక్క అని, దానికోసమని పామాయిల్ కొన్ని ఊరికే అలా తీసానండి. ఇగో ఇలా చూపిస్తాను. కానీ మొన్న కూడా అడిగింది, నేను చూడలేదు అక్క అసలు ఎట్లా ఉంటాయి అని. నల్లగా అయ్యింది, ఏంటో కాయల్లాగా ఉన్నాయి. ఇది అసలు లోపల నుంచి తీయతవ్వలేదండి, అసలు బయటకు వచ్చేసాను, గేటు బయటకు వచ్చి తీసాను. ఇక్కడ ఒక గెల ఉంది, ఇంకా ఉన్నాయండి, ఇంకా తీయలేదు మొత్తం, చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి ఇంకోసారి ఎప్పుడైనా తీయొచ్చు అని మిగతా చెట్లు అవి కలిపి. ఇవి బయట సైడ్ అండి, కొబ్బరి చెట్లు అరటి చెట్లు అన్నీ బయటకైతే కనిపిస్తున్నాయి, మంచి తీయటానికి ఫ్రీగా అనిపించింది. గేటు పక్కనే ఉన్నాయండి అరటి చెట్లు, అటు గేటుకి ఇటు గేటుకి. గేటు పెయింట్ పోయింది, పెయింట్ వేయమని చెప్పాలి, చేయించమని చెప్పాలి మా సార్కి. ఇటువైపు బయట నుంచి తీసాను అనమాట, ఇది లోపల తీయాలి తవ్వలేదని. మబ్బు పెడుతుంది ఇప్పుడే, వర్షం మరి స్టార్ట్ అవుతుందో మేము అయిపోయేటప్పటికి. చూడండి నల్లగా పట్టేసింది, వర్షాకాలం అయిపోయినట్టే ఉంది. మే నెలలో వర్షాలు పడుతున్నాయి. ఇది ఈ బావి చూస్తే నాకు వచ్చే భయం వేసిద్దండి, అమ్మో ఏంటో లాగుంటుంది. ఎప్పుడు మోటార్లు ఆడుతుంటాయి కదా, అందుకే అంత లోతున్న అన్ని నీళ్ళు ఉండాలంట అందులో. చుట్టూ ఇటు బావి చుట్టూ కూడా కొబ్బరి చెట్లే ఉన్నాయండి. ఇటు సైడు ఇది పనస చెట్టు అండి, చిన్న మొక్క, ఇంకా చిన్న చెట్టు, 2 సంవత్సరాలు ఏమైనట్టుంది, 2 సంవత్సరాలు కూడా నిండలే, కానీ బాగా హైట్ ఎదిగిపోయింది.
ఇది ఉసిరి చెట్టు అండి. ఈ సంవత్సరం కాసింది కానీ గాలి దుమ్ముకొచ్చి కాసిన కొమ్మే మధ్యలోకి ఇట్లా ఇరిగి జాయింట్లు ఊడిపోయినట్టుగా మధ్యలో ఊడిపోయిందండి. ఆ కాసిన కొమ్మే పడిపోయింది మొత్తం. ఇంకా కాయనా కూడా ఇప్పుడు ఉన్నాయి ఉండవని చెప్పేసి ఇక పిందెలు పడ్డాం. చెట్టు ముదరాలండి ముందు, అందుకే పిందెలు పడ్డా కూడా ఉంచేయట్లేదు. ఒక్క కొమ్మకే ఉంచారు అప్పుడు అన్నీ తీసేసి, అయినా సరే ఆ కొమ్మ ఇరిగిపోయింది. ఎంత పెడుసు. అదిగోండి మధ్యలోకి చూపిస్తా ఉండండి. అగో మధ్యలో అక్కడ ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది దీని పక్కనే. ఇది అసలే ఉండవు కాయలు, ఎంత ఇంత లావైతే. దీనికి మరీ పక్కనే ఉంది దగ్గరలో బావికి. ఇప్పుడే అన్ని పిందెలు మళ్ళీ సెకండ్ టైం దగ్గరికి చూపిస్తూ ఉండండి ఇప్పుడు. అదిగోండి అక్కడ ఇరిగిపోయింది. చాలా ఉందండి చుట్టూ బావి చుట్టూ. బావి దగ్గర ఉంటే నాకు భయం బావిని చూస్తే. అంతా ఎరువు ఎక్కడిదక్కడ కార్చారు అలా. అవన్నీ మళ్ళీ చెట్లలోకి చిమ్ముతారంట.